హాయ్ అండి, అస్సలాము అలైకుం, నమస్కారం. అందరూ ఎలాగున్నారండి? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ మొక్కలకే, మిరప మొక్కలకే ముడత వచ్చేస్తుందండి. ఇదిగో చూడండి ముడత. చాలామంది కూడా అడుగుతున్నారండి, మా మొక్కలకి ముడత వస్తుంది మిరప మొక్కలకే, ఏ మొక్కలకన్నా అనేసి. దానికి ఏం చేద్దామో ఇవాళ చెప్తాను. ఇదిగో చూడండి, బూడిద కూడా జల్లాను. ఇదిగో బూడిద జల్లినా కానీ ఈ ముడత పోలేదు. ఇదిగో ముడత చూసారా? ఇప్పుడు దీనికి ఏం వేద్దామో చూద్దాం తయారు చేసి. ఇదిగో ఇవన్నీ మిరప మొక్కలే. ఇది అంతా ఆకుముడత వచ్చేసింది శుభ్రంగా. ఇదిగో చూడండి, అన్ని కాయల మీద అన్నీ. ఇదిగో ఇదిగో ఇదంతా ముడతే, ఆకు ముడతే. అన్ని చెట్లకి అది వేస్తే చాలా పనికొస్తుంది, చాలా మంచిది కూడానే. మనకి అన్నిటికి ఉపయోగపడుతుంది. మొదలు వేసుకోవచ్చు, స్ప్రే చేసుకోవచ్చు. ఇప్పుడు ఈవేళ అయితే స్ప్రే చేస్తాను మొక్కలకి. అయినా పళ్ళు ముగ్గినాయి. ఇగో మొన్న ఏరాను కదా, చూసారా ఎన్ని ముగ్గిపోయి ఎలాగున్నాయో. ఇవన్నీ మనం కొట్టుకుందాం. ఇప్పుడు స్ప్రే చేస్తే చూద్దాం ఎలాగుందో దీని రిజల్ట్స్. ఒక వారం రోజులు కాకుండా కానీ దీని రిజల్ట్స్ తెలదు. ఏదన్నా ఒక వారం పడుతుందండి మార్పు. మనం ఏ చేసినా, మొక్కలకు లిక్విడ్ వేసినా, కంపోస్ట్ వేసినా వారం రోజులకి మనకి రిజల్ట్స్ వస్తుంది. వారం రోజులు అవుతుందండి. ఇంట్లో బాటిల్లో పోసి బాగా పుల్ల పెట్టాను. ఇదో చూడండి, మజ్జిగ పులిసిపోయింది. ఇప్పుడు దీంట్లో వడపోతాను. బాగా పుల్లగా ఉంది కదా, ఇదిగో ఏం కాదు, చిన్నది వచ్చింది అంతే. ఇప్పుడు దీంట్లో 2 డొక్కులు నీళ్ళు వేసుకున్నాం. వాటర్ బాగా పులుపు ఎక్కువ ఉంది కదండి, అందుకే రెండు జగ్గులు వేస్తాను. దీంట్లో ఒక 5 లీటర్ల నీళ్ళు వేసుకొని కలుపుకుందాం. చిక్కగుంటే మళ్ళీ మొక్కలకు కొంచెం డ్యామేజ్ అవుతుంది. ఈ డొక్కుతో 5 లీటర్లు వేస్తున్నాను. ఇదిగో చూడండి అంత పలచగా ఉందో. ఇంకా కావాలంటే ఇంకా కూడా వేసుకోవచ్చు వాటర్. ఇంకా ఇది చూడండి, వేప నూనె. వేప నూనె అండి. వేప నూనె కొద్దిగా వేసుకున్నాను ఇందులో, ఎక్కువ కాదు, చిన్నదే, చిన్న రాపు. కొంచెం ఇంగువ, వేసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఇది నూనె కలనాడికి కొంచెం లిక్విడ్ వేసుకుందామండి, సోప్ ఆయిల్. ఇందులో వేసేస్తున్నాను. చూడండి, నేను ఇందులో సగం వేసాను మజ్జికి. దీంతో నేను 5 డొక్కులు నీళ్ళు వేసాను. ఎక్కువ అయిపోయింది అనుకో మొక్కలకి కొంచెం డ్యామేజ్ అవుతుంది, పులుపు ఎక్కువ ఉన్నా బాధ, అందుకే 5 డొక్కులు వేసాను. ఇప్పుడు ఇందులో నింపాను కదా, మొక్కలకి స్ప్రే చేసేస్తాను. చేసుకుందాం. చూడండి, ఇవన్నీ ఎలా కొట్టడమే. అన్ని మొక్కలు తడిసిలా కొట్టేసుకుందాం. ఆకుల కింద ఎలా కొట్టాము. దీనికే బాగా ముడతలాగా వచ్చేసింది. మంచి చెట్టు చూడండి, ఆ కాకి పోతుంది. అదిగో దీనికి కూడా ఒకసారి ఇలాగా కొట్టేద్దాం, స్ప్రే చేసేద్దాం. చూద్దాం దీని రిజల్ట్స్ ఎలాగో. ఇప్పుడు ఒకసారి పోకపోతే మళ్ళీ ఇంకోసారి కొట్టడమే, ఇంకోసారి స్ప్రే చేయడమే. ఇక్కడ ఒక బత్తా చెట్టు ఉందండి, దీనికి కూడా కొడదాం. ఇదిగో కాయలు ఉన్నాయి 2. అలాగే ఇక్కడ ఒక నిమ్మ చెట్టు ఉందా, ఇది కూడా ముడత వస్తుంది నిమ్మ చెట్టు. ఇది వాక్కాయ చెట్టు, ఇది కూడా ఇతరాలేదు, ఏమైందో మరి. ఇక్కడ సీతాఫలం ఉందా, ఇక్కడ కూడా మిరమొక్క ఉందా. ముందు మిరమొక్కలకే మెయిన్, అన్ని ముడత వచ్చేస్తుంది, ఆకు ముడత మిరమొక్కలకి. ఇక్కడ ఒక మొక్క, ఓన్లీ మిరమొక్కలకే కొడతాను. అన్నీ అంతా పూత మీద ఉంది, మిరప మొక్కలన్నీ పూత మీద ఉన్నాయి.
ఇంకొక్కడ ఒక మిరప చెట్టు. ఇక్కడ ఒక మిరప చెట్టు. దీనికి కూడా కొడదాం. ఇక్కడ వంకాయ చెట్టు, ఇక్కడ సీతాఫల చెట్టు, ఇది కూడా పోతుందా. ఇదిగో ఎక్కువ చాలా పూత వస్తుంది, కాయలు కూడా ఉన్నాయి. ఇంకో జామ చెట్టు, ఆకాకరకాయ చూడండి ఫ్రెండ్స్, బలిసిపోతుంది కానీ కాయలు రాలేదు. పూత వస్తుంది కానీ ఒక్కటి కూడా నిలబడలేదు. ఏటో మరి ఏటైందో. పూత వస్తుంది, మురిగిపోతుంది శుభ్రంగా, ఒక కాయ కూడా నిలబడలేదు. దీనికి కూడా కొడదాం, చూద్దాం ఎలాగుంటుందో. శాంపుల్ బాగుందనుకో మళ్ళీ కొట్టచ్చు. అయిపోయిందండి, అన్ని మొక్కలకి స్ప్రే చేసేసాను. అన్ని మొక్కలకి స్ప్రే చేసాను. ఒక వారం రోజుల తర్వాత రిజల్ట్ చూద్దాం ఎలాగుండేది. సరేనా? మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాగుందనుకుంటే అందరికీ షేర్ చేసి కామెంట్ పెట్టండి. అందరూ చూస్తున్నారు కానీ లైకులు కొట్టలేదు, సబ్స్క్రైబ్ చేయలేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అందరూ కామెంట్ పెట్టండి. నేను ఎలా చేస్తున్నాను అన్నీ మీకు అన్ని వివరంగా చెప్తున్నాను కదా, మీరు కూడా చూసి నేర్చుకుంటారనేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అందరూ. ఎలాగుందో కామెంట్ పెట్టండి. మళ్ళీ మీకు ఎలాంటి వీడియో నేను చేసి చూపించాలో కామెంట్లో రాయండి. నేను అది ఆ వీడియో చేసి మీకు చూపెడతాను. మళ్ళీ వీడియో కలుసుకుందాం. అంతవరకు బాయ్ అండి.